అందరికీ నమస్తే అండి. మాకు పొరంబోకి ఉన్నాడు ఆడే కొడాలి నాని. గతంలో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అసెంబ్లీలో ఎంత చులకనగా మాట్లాడాడు, ఎంత దురుసుగా మాట్లాడాడు అనేది ఒకసారి వినిపిస్తాను చూడండి. నారా లోకేష్ గారిని ఉద్దేశించి ఒకసారి చూడండి, వినిపిస్తా.
ఇప్పుడు డెబ్బై ఏళ్ల వయసు వచ్చింది, ఇరవై మూడు సీట్లు వచ్చినాయి. కొడుకును కూడా గెలిపించుకోలేక ప్రజల చేత్కారాన్ని పొంది ఈ బతుకు కన్నా ఆ చావు వెయ్యి రెట్లు బెటర్ అధ్యక్ష.
నారా లోకేష్
మరి చచ్చిపోవచ్చు కదరా, అంతకంటే ఘోరంగా వచ్చినాయి కదా. గతంలో తెలుగుదేశానికి ఇరవై మూడే వచ్చినాయి, నేను కాదనట్లా. ఇప్పుడు మీకు పదకొండే వచ్చినాయి. అంటే సగం సగం కూడా కాదు, సగం వేసుకోపోని. మరి ఆ బతుకు ఎందుకురా మీకు? ఎరా కొడాలి నాని, ఆ బతుకు మీకు అవసరమేంట్రా? చచ్చిపోవచ్చు కదా, చెప్పొచ్చు కదా, ఆ సలహా ఏదో జగన్మోహన్ రెడ్డి సూచించవచ్చు కదా. ఎందుకు మనకి ఈ బతుకు? ప్రజల చేత్కారానికి మనం గురయ్యాము. గతంలో మనకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి. అంత పెద్ద భారీ మెజార్టీ నుంచి పదకొండు స్థానాలకు మనం పడిపోయాము. ఈ బతుకు బతికి కన్నా చచ్చిపోవడం మెరుగని చెప్పేసి అని సలహా ఇవ్వకపోయావా? పో నువ్వు ట్రై నువ్వు పోవచ్చు కదరా, దరిద్రం వదులుపోను, రాష్ట్రాన్ని పట్టిన సగం పేడ వదిలిపోతుండ్రా. ఈ ఓటమి అనంతరం ఒక నిమిషం ఉండండి. ఒరే చిన్న వీడియో చేస్తున్నా, చేస్తారా? హలో, చచ్చిపోవచ్చు కదా,
అనే నేను
చచ్చిపోతే దరిద్రం వదిలిపోద్దిరా. ఆ పని చేయండిరా, రాష్ట్రానికి పట్టిన పేడ వదిలిపోద్ది. అసెంబ్లీలో ఏ విధంగా మాట్లాడాలి, ప్రతిపక్ష నేతకు ఏ విధంగా గౌరవం ఇవ్వాలనేది ఈ రోజు జరిగింది కదా అసెంబ్లీ. చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకోండి. చచ్చిపోండి, హే పేడ వదిలిపోద్ది. రాష్ట్రానికి పట్టిన సగం దరిద్రం మీరంతా కూడా. అసెంబ్లీలో గౌరవంగా ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, ప్రతిపక్ష నాయకుడికి ఎలా విలువ ఇవ్వాలనేది తెలియదు మీకు. ఈరోజు జరిగింది కదా, జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత గౌరవం ఇచ్చారు అక్కడ, కానీ అది నిలబెట్టుకోలేదు. ఉన్నాడా పోనీ? ఉన్నాడా? లేడు. ఐదు నిమిషాలు లేడు. మీ బుద్ధి అంతే, మీరు మారరా. ఇంకా పుల్లల్లో పెట్టేదాకా మీ బుద్ధి అంతే, అది మారరంగా అంతే. ఇగో నారా లోకేష్ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు, చూస్తావు వెదవా, చూసావా? ఒకసారి వినిపిస్తాను చూడు.
శాసనసభ సభ్యుడినైన ఎన్నిక అయినందుకు శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌ
విన్నావా కొడాలి నాని? ఇప్పుడు నువ్వెక్కడున్నావు? గుడివాడలో నాలుగు సార్లు గెలిచావు వరుసన, అవునా? ఇప్పుడు నువ్వెక్కడున్నావు? నీ పరిస్థితి ఏంటి? మనం అందుకే అనేది ఒకరిని చులకనగా మాట్లాడకూడదు.
అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రతిపక్ష నాయకులను గౌరవించడం నేర్చుకోవాలా. అక్కడ దాకా ఎందుకు, సింపుల్ ముక్క చెప్తాను. ఈరోజు ఈరోజు జరిగింది లెక్క ప్రకారం జగన్మోహన్ రెడ్డి చివరిలో ప్రమాణ స్వీకారం చేయాలి, లాస్ట్లో చేయాలి ప్రమాణ స్వీకారం. అయితే వైసీపీ పార్టీ తరఫున ఒక రిక్వెస్ట్ ఒకటి వచ్చింది. మాజీ ముఖ్యమంత్రి కాబట్టి మంత్రుల ప్రమాణ స్వీకారం అవ్వగానే జగన్మోహన్ రెడ్డి చే జగన్మోహన్ రెడ్డి చేత చేయించండి అని. దానికి అంగీకరించారు, దాన్ని గౌరవించారు, దానికి గౌరవించారు. మంత్రుల ప్రమాణ స్వీకారం అవ్వగానే జగన్మోహన్ రెడ్డి చేత ప్రమాణ స్వీకారం చేయించారు. అది కాకుండా ప్రతిపక్ష హోదా కూడా లేని జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేక క్యాబిన్ ఒకటి కేటాయించారు, ఛాంబర్ ఒకటి కేటా కేటాయించారు అందులోనే. అది రాజకీయం అంటే. మీకు ఇవన్నీ ఏం తెలదు, అధికారంలో ఉన్నాం కదా అని చెప్పేసి నోటికి వచ్చిందల్లా మాట్లాడుకుంటా పోయాడు. నీ అమ్మ మొగుడు అన్నావు, ఆడమ్మ మొగుడు అన్నావు, ఆడెదవన్నావు, ఈడెదవన్నావు. ఇవాళ మన పరిస్థితి ఏంట్రా అంటే కుక్క కన్నా హీనం అయిపోయింది. నిన్న కూడా నీకు అదే నోటుదోల, ఇంకా నోటుదోల ఇంకా తగ్గలా. ఆ నోటుదోల తగ్గించుకోకపోతే నీకు అంకుశం సినిమా చూపిస్తారా? చాలా సందర్భాల్లో చెప్పాం, ఇప్పుడే అయిపోలేదు. చాలామంది అంటా ఉన్నారు కొడాలి నాని అలా మాట్లాడుతుంటే ఏం చేస్తున్నారని చెప్పేసి. నీళ్ళ గన పండగ ప్రమాణ స్వీకారం ఈరోజు ఈ రోజే కదా అయినాయి, ఇంకా టైం ఉంది. ప్రతి ఒక్కడికి ఒక టైం వచ్చిద్ది. ఆ టైం వచ్చిన తర్వాత అది ఎంత గొక్కెట్టేసినా కానీ వర్కౌట్ అవ్వదు. మనం కూడా తొందరపడమా తొందరపడకూడదు. ఇంకా అప్పుడే మనం పెది విరిసేసి ఆడు అలా మరుగుతున్నాడు, ఆడిని ఏం చేయలేమా, వీడు ఎలా మరుగుతున్నాడు, వీడిని ఏం చేయలేమా అంటే ప్రతిదానికి టైం వచ్చిద్ది. ఇక రాజకీయాలు కదా, ఆయా శాఖల్లో ఎవడెవడ ఎంత తినేసాడు అనేది మన ఏ లెక్కలు తీస్తే ఎమ్మట వచ్చేవి కదా, కొద్దిగా టైం పట్టుద్ది.